హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డెసిమల్స్ టు ఫ్రాక్షన్ అంటే దశాంశ రూపం నుండి భిన్న రూపంగా ఏ విధంగా మార్చాలనే దానికోసం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి, ఓకేనా? మరి టాపిక్లోకి వెళ్తే డెసిమల్స్ టు ఫ్రాక్షన్ అంటే దశాంశ మానం నుంచి ఫ్రాక్షన్ భిన్న భిన్న రూపంలో ఏ విధంగా మార్చాలి అంటే, మనకు మామూలుగా అయితే ఫ్రాక్షన్ నుంచి డెసిమల్స్ తెలుసు. అంటే మనం ఏం చేస్తాం, భిన్న రూపం నుంచి దశాంశ రూపం మార్చడం చాలా ఈజీ చేస్తాం మనం, అవునా కదండి? ఫర్ ఎగ్జాంపుల్గా సో ఫోర్ బై ఫైవ్ అని ఉంది, ఓకేనా? ఫోర్ బై ఫైవ్ అంటే ఏం చేస్తాం మనం, ఇక్కడ డినోమినేటర్ పెద్దదిగా ఉంది, న్యూమినేటర్ చిన్నగా ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం, ఫస్ట్ డాట్ ఒకటి తీసుకుంటాం. డాట్ తీసుకున్నట్లయితే ఇది ఫార్టీగా కన్సిడర్ చేస్తాం, అవునా కదా? సో అప్పుడు ఫైవ్ టేబుల్లో ఎన్నిసార్లు పోద్ది, ఎయిట్ టైమ్స్, అంటే జీరో పాయింట్ ఎయిట్. అంటే మనం ఏం చేస్తాం, ఇక్కడ ఫ్రాక్షన్ రూపంలో ఉన్నది మనం దశాంశ మానంలో మార్చగలుగుతాం ఈజీగా, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు దశాంశ మానంలో ఇచ్చాడు అనుకోండి ఈ విధంగా, ఓకే, జీరో పాయింట్ త్రీ అని ఉంది. ఇప్పుడు మేము ఏం చేస్తాం, కొంచెం డౌట్ పడతాం, విచిత్రంగా ఉంది ఏంటా అని చెప్పేసి అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం, పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయో నెంబర్ ఆఫ్ జీరోస్ అని వస్తాయి, అవునా కదండి? అది మనకు అందరికీ తెలిసిన విషయం. అంటే త్రీ బై టెన్ అనమాట. ఇలా సింపుల్గా ఉంది సరిపోయింది, చేసేస్తాం. Fifty five point four four nine three అని ఉందనుకోండి, ఇంత పెద్దగా ఉన్న దానిని అప్పుడు మనం ఏం చేయాలి, దేంట్లో మార్చాలి, మనం ఫ్రాక్షన్లో చేంజ్ చేయాలనుకో, అప్పుడు ఏం చేస్తాం, కన్ఫ్యూజ్ అవుతాం, ఓకేనా? సో ఆ కన్ఫ్యూజన్లన్నీ ఈ వీడియోలో మనం తీసి వచ్చామట, ఎంత ఈజీగా చేయొచ్చో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? సో మొత్తం డెసిమల్స్ టు ఫ్రాక్షన్గా చేయాలంటే మనకి టూ మెథడ్స్ ఉన్నాయి, ఓకేనా? ఫస్ట్ మెథడ్ ఏంటంటే, ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేయాలి, డెసిమల్స్ నుంచి ఫ్రాక్షన్లో చేంజ్ చేయాలి అంటే మనకి టూ మెథడ్స్ ఉన్నాయన్నమాట. అంటే టూ మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్స్ అంటే, మోడల్ వన్లో మనకి సింపుల్గా క్యాలిక్యులేట్ అయిపోయాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి జీరో పాయింట్ ఫోర్ అని కానీ వన్ పాయింట్ ఫైవ్ అని కానీ, సో ఇలా ఉంటే మనం ఏ విధంగా చేయాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, సెకండ్ మోడలు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారు లేదో, ఇదే ఫ్రాక్షన్ని జీరో పాయింట్ ఫోర్ బార్ అని ఉంటుంది, ఓకేనా? అంటే బార్ ఉంటే ఏంటి దాని meaning, there are no end point, అంటే రికరింగ్ అవుతూ ఉంటుందా, రిపీటెడ్గా వస్తూనే ఉండదా, ఉండే ఫ్రాక్షన్ ఏమంటాం మనం, రెగ్యులర్ ఏమంటుందాన్ని మనం చెప్పుకున్నాం ఇంతకుముందు రేషనల్ నెంబర్, ఇర్రేషనల్ నెంబర్స్ అని చెప్పేసి. ఇవి రేషనల్ నెంబర్ని ఇండికేట్ చేస్తే ఇవి ఇర్రేషనల్ నెంబర్స్ని ఇండికేట్ చేస్తాయి అన్నమాట. అంటే recurring there are no end points అన్నమాట, రిపీట్ అవుతూనే ఉంటాయి. అలాగే కానీ zero point five six whole bar చూడండి, ఈ నెంబర్కి ఈ నెంబర్కి ఎంత తేడా ఉందో. ఇక్కడ ఏంది, ఒక్క నెంబర్ మీద మాత్రమే బార్ ఉంది, పైగా పాయింట్ తర్వాత ఒక డిజిట్ మాత్రమే ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఓకేనా? జీరో పాయింట్ తర్వాత ఒక ఆల్రెడీ ఒక డెసిమల్ ఉంది, పక్క డెసిమల్ మీద బార్ ఉంది. అప్పుడు ఇక్కడ ఎన్ని ఎన్ని డెసిమల్స్ రిపీట్ అవుతుంటాయి? ఓన్లీ సిక్స్ మాత్రమే రిపీట్ అవుతుంటుంది అనమాట. అంటే మరి దేని మీద బార్ అయితే ఉందో ఆ డెసిమల్స్ మాత్రమే రిపీటెడ్గా అవుతుంటాయి. అంటే దీని మీనింగ్ ఏంటండి? Zero point five six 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 ఇలాగనమాట. ఓకేనా? మీకు అర్థమైందా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డెసిమల్ అంటే ఏంటి తెలియగ తెలియాలి కదండి. దశాంశమానం అంటే ఈ విధంగా రాయగలిగేవి. అంటే జీరో పాయింట్ తర్వాత అంటే మనం ఏం చేస్తాం, పదులు డినోమినేటర్గా రాయగలిగే ప్రతి నెంబర్ని కూడా ఏమంటామంటే దశాంశమానం అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఏమన్నా వన్ ఉందనుకోండి, దాన్ని పదులు అంటే దశ దశ అంటే ఏంటండి పదని కదా. అంటే ఫ్రాక్షన్లో పదులు అంటే పదులు, వందలు, వేలు ఇలా వచ్చే వాటిల్ని ఈ విధంగా రాయగలిగే ప్రతి ఫ్రాక్షన్ కూడా ఏమంటామంటే డెసిమల్స్ అంటాం. అంటే ఇది కన్వర్ట్ చేస్తే ఏమవుద్ది, జీరో పాయింట్ వన్. ఓకేనా? సో ఈ విధంగా రాయగలిగే అంటే పాయింట్స్తో డినోట్ చేసి రాయగలిగే ప్రతి నెంబర్ని మనం ఏమంటాం, డెసిమల్ అంటాం. మరి ఫ్రాక్షన్ అంటే ఏంటి? ఫ్రాక్షన్ అంటే ఏంటండి? ఫ్రాక్షన్ అంటే మనం ఏమంటాం తెలుగులో భిన్నం. భిన్నం అంటే ఏంటంటే వన్ బై టూ లేదా త్రీ బై ఫోర్ లేదా five by six. It's mean P by Q form మనం తెలుసుకున్నాం ఆల్రెడీ. పీ బై క్యూ ఫామ్లో ఏముంటాయి? రేషనల్ నెంబర్స్. ఓకేనా? సో రేషనల్ నెంబర్స్ అన్నీ ఎలా ఉంటాయండి? పీ బై క్యూ ఫామ్లో ఉంటాయి. వేరే ఇక్కడ క్యూ ఏమవ్వకూడదు, is not equal to zero. Zero కాలేనటువంటి పది P by P by Q ఫామ్ని ఏమంటాం మనం? భిన్నం అని అంటాం, లేదా రేషనల్ నెంబర్ కూడా చెప్పుకోవచ్చు. ఓకేనండి, ఇదనమాట. సో డెసిమల్స్ అంటే ఏంటి మనకి అంటే పదుల స్థానాలు భిన్నంలో కలిగి ఉన్న భిన్నాలు ఏమంటామంటే దశాంశ దశాంశ రూపం అని అంటాం. అంటే కింద ఏమంటాం, పదులు ఉండొచ్చు, వందలు ఉండొచ్చు, వేలు ఉండొచ్చు. వాటిలన్నింటిలో అంటే దశ అంటే ఏంటి, పది కండి, పది మల్టిపుల్స్ అనమాట. ఓకేనా? అంటే అవి చేస్తే మనకి ఏమొస్తాయి, పాయింట్స్ తర్వాత సమ్ సమ్ నెంబర్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. వాటి నెంబర్ని కూడా ఎలా చదవాలి మనం? ఎలా ఉందనుకోండి, జీరో పాయింట్ ఫోర్ సిక్స్ అని ఉంది. నేను చూడండి ఎలా చదువుతున్నాను, జీరో పాయింట్ ఫోర్ సిక్స్ అని చదువుతున్నాను, ఫార్టీ సిక్స్ అని చదవట్లేదు. ఓకేనా? సో పాయింట్ తర్వాత ఎప్పుడు కూడా ప్రతి డిజిట్ వైజ్గా చదవాలి తప్ప కలిపి మాత్రం ఎప్పుడు చదవకూడదండి. ఎప్పుడు పాయింట్ తర్వాత అంటే బిందువు ముందునున్నవన్నీ కూడా మనం పూర్తిగా చదివినా అంటే వందలైతే వందలు, పదులైతే పదులు, వేలైతే వేలని చదవచ్చు. కానీ పాయింట్ తర్వాత ఉన్న డెసిమల్ నెంబర్స్ మాత్రం మనం ఖచ్చితంగా అంకెలుగా చదవాలి. ఓకేనా? అంకెలుగా సంఖ్యలుగా మొత్తం మొత్తం కలిపి చదవకూడదు అనమాట. అంటే జీరో పాయింట్ ఫోర్ సిక్స్ అనే చదవాలి, అంతేగాని zero point four forty six అని మాత్రం ఎప్పుడు చదవకూడదు అనమాట. ఓకేనా? ఇది డెసిమల్స్. మరి ఫ్రాక్షన్ రూపం అంటే మనకు తెలుసు పీ బై క్యూ ఫామ్లో ఉండాలి. Here Q is not equal to zero. ఓకేనా? మరి ఇది వన్ అనేది ఫ్రాక్షన్ అవుద్దా సార్ అంటే ఖచ్చితంగా అవుద్ది, ఎందుకంటే వన్ బై వన్ అని రాయొచ్చు కదండి. మరి టూ అంటే టూ బై వన్ రాయొచ్చు కదండి. ఇవన్నీ కూడా ఫ్రాక్షన్స్ అన్నమాట. అంటే నార్మల్ నెంబర్స్ మనం భిన్నాలుగా రాయొచ్చు, లేకపోతే భిన్నాలు already P by Q form ఉన్నాయని కూడా భిన్నాలు అవుతాయి అనమాట. ఓకేనా? ఇక్కడ మీకు క్లారిటీ అయిందా? డెసిమల్స్ అంటే ఏంటంటాం, ఫ్రాక్షన్ అంటే ఏమంటాం. ఓకేనా? మనం ఫ్రాక్షన్స్ ఇస్తే డెసిమల్ అంటే మనం క్యాలిక్యులేట్ చేస్తాం, గుణింతలు మాకు తెలుసు కాబట్టి ఏం చేస్తాం, ఈజీగా ఏమీ లేదు కాబట్టి దీని డినోమినేటర్ కంటే న్యూమినేటర్ చిన్నది కాబట్టి ఏం చేస్తాం, పాయింట్ పెట్టొచ్చని, అంటే జీరో పెట్టేసుకొని మనం క్యాన్సిల్ చేస్తే జీరో పాయింట్ ఫైవ్ ఇలా వస్తుందని మనం చెప్పేస్తున్నాం. మరి జీరో పాయింట్ ఫైవ్ని రివర్స్లో కన్వర్ట్ చేయాలనుకుంటే ఏం చేయాలని, మరి జీరో పాయింట్ ఫైవ్ని దీన్ని కన్వర్ట్ చేయాలంటే ఏం చేస్తాం, కొంచెం తడబడ పెడతాం, ఏ ఏ విధంగా చేయాలి ఏం చేయాలని చెప్పేసి. ఇది హాఫ్కి ఈక్వల్ అని మనకు తెలుసు డైరెక్ట్గా, కానీ కొన్ని పెద్ద నెంబర్లు ఇస్తే ఏ విధంగా చేయాలి, ఓకేనా. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, ఆ ఎగ్జాంపుల్ చూసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే ఓకే, ఈ జీరో పాయింట్ ఫోర్ ఉందనుకోండి, అది మార్చేస్తాం ఏమని ఫోర్ బై టెన్ అని చెప్పేసి, ఓకేనా. మళ్ళీ ఎలా రికరింగ్ రికరింగ్ వచ్చాయనుకోండి నెంబర్స్, అంటే రిపీటెడ్ నెంబర్స్ వచ్చాయనుకోండి, అప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అనేది ఎగ్జాంపుల్ ద్వారా మనం చూద్దాం, ఓకేనా. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు వరకు మనం తెలుసుకుందాం కదండి డెసిమల్స్ టు ఫ్రాక్షన్ ఏ విధంగా చేంజ్ చేయాలి అనే దానికోసం. అయితే మోడల్ వన్కి సంబంధించిన కొన్ని సమ్స్ ఉన్నాయి, సో మోడల్ టూకి సంబంధించిన కొన్ని సమ్స్ ఉన్నాయి. ఇవి ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే చూద్దాం. చూడండి, ఫస్ట్ జీరో పాయింట్ త్రీ అని ఉంది. సో జీరో పాయింట్ త్రీ అంటే ఆఫ్టర్ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఎన్ని డిజిట్స్ ఉన్నాయని ఒక డిజిట్ మాత్రం ఉంది. అంటే మీద త్రీ రాసుకుంటాం, కింద ఏం రాయాలండి ten. Ten means number of digits after point. Point తర్వాత ఎన్ని డిజిట్స్ అయితే ఉన్నాయో అన్ని జీరోస్ రాసుకుంటాం, నెంబర్ ఆఫ్ జీరోస్, ఓకేనా. సో దీని ఆన్సర్ ఏమవుతుందండి, ఫ్రాక్షన్ త్రీ బై టెన్ అవుతుందండి. ఇది ఈజీగా తెలియచేస్తాం మనం, అవునా కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది జీరో పాయింట్ టూ అని ఉందనుకోండి, ఓకేనా. అప్పుడు జీరో పాయింట్ టూ వాల్యూ ఎంత వస్తుంది మనకి, టూ బై టెన్ అంతే కదండి. పాయింట్ తర్వాత ఒక డిజిట్ ఉంది, సో టూ ఉన్నది సేమ్ వన్ డిజిట్ కాబట్టి టెన్ రాసుకున్నాం. సో టూ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది కదా, టూ వన్స్ టూ ఫైవ్స్, అంటే దీని విలువ రెండు బై పది అవ్వచ్చు, ఒకటి బై ఐదు అవ్వచ్చు. అంటే దీని అర్థం ఏంటండి, క్యాన్సిలేషన్ అయితే పార్ట్ అనుకోండి, మనం క్యాన్సిలేషన్ చేసి లాస్ట్లో వచ్చిన ఫ్రాక్షన్ కూడా ఈ జీరో పాయింట్ త్రీకి ఈక్వల్ అవుద్ది. లేకపోతే మనం దశమ సమానం అని చెప్పాం కదండి, ఆ దశమ సమానంలో అంటే టెన్స్లో కూడా మనం అలా విడిచిపెట్టేయచ్చు అన్నమాట. సో క్యాన్సిలేషన్ అయితే క్యాన్సిలేషన్ చేస్తాం, క్యాన్సిల్ అవ్వని పక్షంలో ఏం చేస్తాం, సేమ్ అట్లాగే ఉంచేస్తాం అన్నమాట. సో ఇప్పుడు త్రీ బై టెన్ అనేది మనకి క్యాన్సిల్ అవుతుంది కదండి. సో దీని ఫ్రాక్షన్ ఏమవుద్ది, zero point three equal to three by ten, ఓకేనా. ఇక్కడ వరకు క్లియర్ క్లియర్గా ఉంది కదా. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఫైవ్ పాయింట్ నైన్ నైన్ అని ఉంది, ఓకేనా. నేను ఆల్రెడీ చెప్పాను దీన్ని నైంటీ నైన్ అని చదవకూడదు, మనం ఏమని చదవాలి, పాయింట్ తర్వాత ఉన్న డిజిట్స్ అన్ని కూడా కలిపి చదవకూడదు, మొత్తంగా చదవకూడదు, సింగిల్ డిజిట్గా మాత్రమే చదవాలి. సో నైన్ నైన్ అంటాం. అంటే యాక్చువల్గా దీని నెంబర్ ఏమవుద్ది, ఫైవ్ నైన్ నైన్, ఓకేనా, by. So number of digits ఎన్ని ఉన్నాయంటే ఆఫ్టర్ పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి, అంటే టూ జీరోస్ పెట్టాలి. అంటే దీని మీనింగ్ ఏమవుద్దండి, హండ్రెడ్ అవుద్ది, ఓకేనండి. సో ఫైవ్ డబల్ నైన్ అంటే ఐదు వందల తొంభై తొమ్మిది బై వంద అనమాట ఇది ఫ్రాక్షన్. అర్థమైంది కదండి. మనం క్యాన్సిల్ చేసుకో ఉందా అవుతుంది అనుకోండి, చెక్ చేసుకుంటే క్యాన్సిల్ అయితే క్యాన్సిల్ చేసుకుంటాం, లేకపోతే లేదు. చూడండి, ఇది క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందా, మ్యాక్సిమం లేదు, ఎందుకంటే ఇది మళ్ళీ డెసిమల్స్లో కన్వర్ట్ అవుద్ది కాబట్టి మనం చేయాల్సిన పని లేదన్నమాట. So five point nine nine విలువ ఎంత అవుతుందండి, ఐదు వందల తొంభై తొమ్మిది బై వంద అనమాట, ఓకేనా. నెక్స్ట్ లాస్ట్ టైం చూడండి, Fifty four point five four. చూసారా, చదివే వేరియేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. Fifty four point five four, ఓకేనా? అంటే five four five four whole by ఎన్ని డిజిట్ ఎన్ని డిజిట్స్ ఉన్నాయండి? Number of digits after point తర్వాత టూ ఉన్నాయి, అంటే టూ జీరోస్, అంటే it equal to hundred, ఓకేనా? సో ఇప్పుడు చూడండి, టూ టేబుల్లో కట్ అవుద్ది ఇది, ఎందుకంటే last digit is even number, this is also even number. So two టేబుల్లో టూ ఫిఫ్టీస్, ఓకే, టూ టేబుల్లో కట్ చేయండి, two twos are four, remaining one ఉంది, వన్ ఉంటే క్యారీ అవుతే ఫోర్టీన్ అవుద్ది, సో సెవెన్ టైమ్స్, ఓకేనా? ఇది కూడా ఫిఫ్ ఎంత ఉంది ఇది ఇక్కడ మొత్తం చూడండి ఎంత ఉంది ఇది ఫిఫ్టీ ఫోర్, అంటే ఇది కూడా ట్వంటీ సెవెన్, అంటే ఈ ఫ్రాక్షన్ ఏమవుద్దని మనకి two seven two seven by fifty, ఓకేనా? అంటే five four five four by hundred అయినా ఇదే వాల్యూ వస్తుంది, two seven two seven by fifty చేసినా ఇదే వాల్యూ వస్తుంది, ఓకే కదండి. అంటే మోడల్ వన్లో మనం ఈజీగా ఏం చేస్తున్నాం, మనం డెసిమల్స్ నుంచి ఫ్రాక్షన్ చేంజ్ చేసేస్తున్నాం, ఓకేనా? ఎంత ఈజీ కాదండి ఇవన్నీ కూడా. మరి మోడల్ టూకి వచ్చేసండి. మోడల్ టూకి వస్తే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేయాలి, the actual meaning ఎంత, zero point five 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 and so on, అంతే కదండి, అవునా కదా? మరి ఇక్కట్లా మార్చేద్దామా? ఎలాగా? సేమ్ ఏం చేయాలి, ఫైవ్ చేయాలి, బై టెన్ చేస్తే సరిపోద్దా? సరిపోదు. ఎందుకు సరిపోదు? ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫైవ్స్ మనకి ఎన్ని ఉన్నాయి పాయింట్ తర్వాత అక్కడ అన్కౌంటబుల్ వస్తూనే ఉంది, ఫైవ్ రిపీట్ అవుతూనే ఉన్నాయి, అవునా కదా? అప్పుడు మనం ఏం చేయాలి అంటే సింపుల్ ట్రిక్ అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ పాయింట్ తర్వాత ఏ డిజిట్ మీద బార్ ఉంది, సో సేమ్ ఆ నెంబర్ రాస్తాము, ఓకేనా? నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎన్ని నెంబర్ల మీద బార్ అయితే ఉందో అన్ని తొమ్మిది వేసి తొమ్మిదిలు వేసుకోవాలన్నమాట, అంటే ఫైవ్ బై నైన్ సరిపోయిందండి. చూసుకోండి, ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేద్దాం అవుతుందో లేదో. ఫైవ్ ఏం చేయాలి, ఫైవ్ని ఫైవ్ని తొమ్మిది చేత డివిజన్ చేయాలి, ఓకేనా? ఐదు చిన్నది కాబట్టి మనం ఏం చేస్తాం, ఫస్ట్ పాయింట్ పెట్టుకుందాం, ఓకేనా? సో అంటే జీరో అయ్యింది, పాయింట్ పెడితే మనం జీరో రాసుకుంటాం, టెన్స్ ప్లేస్ వచ్చింది. సో ఎన్నిసార్లు పోద్ది, ఫైవ్ టైమ్స్ ఫార్టీ ఫైవ్, అంతే కదండి. రిమైనింగ్ ఎంత, ఫైవ్. పాయింట్ ఉంది కాబట్టి ఆల్రెడీ మళ్ళీ జీరో తీసుకున్నాం, మళ్ళీ ఫైవ్ రాసాం, మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఫార్టీ ఫైవ్. నెక్స్ట్ మళ్ళీ ఎంత వచ్చింది, ఫైవ్. పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ జీరో పెట్టాం, మళ్ళీ ఫైవ్ రాసాం, మళ్ళీ forty five, again five and so on, ఇలా పోతూనే ఉంది. ఇప్పుడు జస్టిఫై అయిందా లేదండి? అంటే జీరో పాయింట్ ఫైవ్ బార్ని మనం ఏం రాయొచ్చు, ఫైవ్ బై నైన్ నైన్ రాయొచ్చు. ఎలా రాసాము ఇక్కడ అంటే బాగా అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఒకసారి. ఎన్ని పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, ఒక డిజిట్ ఉంది, ఆ ఒకటి మీద రాసుకున్నాం, ఓకేనా? అక్కడ క్లియర్. నెక్స్ట్ ఎన్ని నెంబర్ల పైన బార్ ఉంది అది అబ్జర్వ్ చేసుకోవాలి. ఎన్ని నెంబర్ల మీద బార్ ఉందండి, ఒక్క నెంబర్ మీద మాత్రమే బార్ ఉంది కాబట్టి ఎన్ని నెంబర్ల మీద బార్ ఉందో అన్ని తొమ్మిదిలు వేసుకోవాలి కిందన, అంతే. అంతేనండి. ఎంత ఈజీగా ఉంది చూడండి ఈ మోడల్. ఏముందండి మనకి, ఎన్ని నెం ఎన్ని డిజిట్స్ ఉన్నాయి ఆ డిజిట్ మీద రాసుకుంటాం, ఎన్ని వాటి మీద బార్ ఉన్నా అన్ని నైన్ రాసుకుంటాం, ఓకేనా? ఇది అర్థమైంది కదండి ఇక్కడికి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి? Zero point four six bar అని ఉంది, అంటే సేమ్ ఫోర్ సిక్స్ రాసుకుంటాం. నెక్స్ట్ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? ఎన్ని ఆటల మీద బార్ ఉన్నాయి? టూ ఆటల మీద, అంటే ఎన్ని నైన్లు రాయాలి? Two nines. కానీ మీరు వెరిఫై చేయొచ్చు, క్యాలిక్యులేటర్ తీసుకోండి ఒకసారి, forty six by ninety nine చేసి ఈక్వల్ చేయండి, ఎంత వస్తుంది answer? Zero point four six four six four six and so on వస్తుంటుంది. ఓకేనా? కాబట్టి మీరు ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా నైంటీ నైన్ ఎబోవ్ కాబట్టి పాయింట్ పెట్టండి, జీరో అవుతుంది. సో ఫోర్ టైమ్స్ అంటే యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ టైమ్స్ చేసాం అనుకోండి ఫైవ్ హండ్రెడ్ అయిపోద్ది, ఎందుకంటే నైంటీ నైన్ అంటే హండ్రెడ్ నియర్లీ ఉంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ దగ్గరకు ఉంటుంది వాల్యూ, కాబట్టి ఫోర్ టైమ్స్ తీసుకుంటాం. సో ఆ పాయింట్ పెట్టాం కాబట్టి ఫోర్ ఫోర్ సిక్స్టీలోంచి దాదాపు ఫోర్ నైంటీ అంత ఫోర్ ఫోర్ హండ్రెడ్ దగ్గర తీసేస్తాం. ఓకేనా? తీసేస్తే రిమైనింగ్ ఎంత ఉంటుంది? సిక్స్ హండ్రెడ్లో వస్తుంది అన్నమాట. అంటే సిక్స్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అబౌట్ అబౌ వస్తుంది. అప్పుడు సిక్స్ టైమ్స్ తీసుకుంటాం, అలాగే four six four six four six ఇలా రిపీట్గా వస్తామన్నమాట. సో ఫస్ట్ టైం నేను చెక్ చేశాను కాబట్టి రెండోసారి నేను చెక్ చేయట్లేదు. కావాలనుకుంటే మీరు ఏం చేస్తాం, ఒకసారి క్యాలిక్యులేటర్ తీసుకోండి. ఏం చేద్దాం, forty six by ninety nine చేయండి, is equal to zero point four six four six four six and so on. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఈ ప్రాబ్లంకి దీనికి దీనికి వేరియేషన్ అబ్జర్వ్ చేశారా? ఇక్కడ చూడండి మొత్తం రెండు నెంబర్ల మీద బార్ ఉంది, ఇక్కడ చూస్తే ఒక నెంబర్ మీద బార్ మాత్రమే బార్ ఉంది. మరి ఇలాంటి సమ్ములు ఎలా చేయాలి సార్ అంటే చూడండి ఎంత ఈజీగా చేద్దాము. సో ఏం చేయాలి, మొత్తం మనం ఏం చెప్పాం, ఇక్కడ ఎంత నెంబర్ ఉంది, ఫార్టీ ఫిఫ్టీ టూ ఉంది కాబట్టి ఫిఫ్టీ టూ ఇలా రాసుకోండి. ఓకేనా? అప్పుడు ఏ నెంబర్ మీద బార్ ఉంది ఆ నెంబర్ విడిచిపెట్టేసి రిమైనింగ్ నెంబర్ ఉంది కదా, ఆ రిమైనింగ్ నెంబర్ని మొత్తం నెంబర్లో తీసేసి నెక్స్ట్ ఇంకేం చేయాలి, ఎన్నైతే బార్ ఉన్నదో అన్ని నైన్లు పెట్టుకోని చెప్పానా లేదండి, అన్ని నైన్లు పెట్టుకుంటాం. ఓకేనా? మరి బార్ లేని సంగతి దాని సంగతి ఏంటి సార్ అంటే అన్ని జీరోలు పెట్టుకోవాలండి. ఓకేనా? అర్థమైందా ఇది? చూడండి zero point five five two only two మీద మాత్రమే బార్ ఉంది. ఇలా ఉన్న సమ్స్ మనం ఏం చేయాలంటే మొత్తం నెంబర్ తీసుకోండి, బార్ లేని నెంబర్ ఉంది కదండి, ఆ బార్ లేని నెంబర్ని ఈ నెంబర్లోంచి తీసేసేయండి. తీసేస్తే వస్తుంది కదా ఒక ప్రోడక్ట్, అది అలా ఉంచేసండి, అదంతా న్యూమినేటర్ అవుద్ది, ఇదంతా న్యూమినేటర్ అవుద్ది. మరి డినోమినేటర్ సంగతికి వస్తే మన బార్ పెడితే ఏం చెప్పాలి, ఎన్ని ఆటల మీద బార్ ఉంటే అన్ని నైన్లు రాసుకోవాలి అని అన్నాం. సో ఎన్ని ఆటల మీద బార్ ఉంది, ఒక దాని మీద మాత్రమే బార్ ఉంది, ఒకటి నైన్ రాసుకున్నాం. మరి బార్ లేని దాని సంగతి ఏంటంటే సార్ అంటే దాని సంగతి ఏంటంటే బార్ లేకపోతే సున్నా, బార్ ఉంటే నైన్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది క్యాలిక్యులేట్ చేద్దాం చూడండి ఒకసారి. ఫిఫ్టీ టూలోంచి ఫైవ్ తీసేసేయండి, అంటే ఇక్కడ మొత్తం ఫైవ్ ఉన్నాయి, ఇక్కడ ఎక్స్ట్రాగా టూ ఫిఫ్టీ టూ కదా, టూ తీసేస్తే ఇంకా రిమైనింగ్ త్రీ, అంటే ఫిఫ్టీలోంచి త్రీ తీసేయాలి అంటే forty seven. So forty seven by ninety. ఒకసారి చెక్ చేద్దాం ఇది ఇది కరెక్ట్ వచ్చిందో లేదో చూడండి, పక్కన చేస్తున్నాను. సో నైంటీ చేత ఫార్టీ సెవెన్ని డివిజన్ చేయాలి. సో పాయింట్ పెడతాం జీరో. ఓకేనా? సో ఎన్నిసార్లు పోద్ది, ఐదు వందలు, వందతో మల్టిప్లై చేస్తే వంద, ఐదు వందలు అవునా కదండి. తొంభైలో చేస్తే ఐదు తోటి నాలుగు వందల యాభై. ఓకేనా, సరిపోయిందా? ఇప్పుడు రిమైనింగ్ ఎంత ఉందండి ఇక్కడ జీరో, ఇక్కడ టూ. ఓకేనా? సో ఇక్కడ మళ్ళీ పాయింట్ ఉంది కాబట్టి జీరో పెట్టుకున్నాం. ఎన్నిసార్లు పోద్ది? టూ టైమ్స్. ఎందుకంటే త్రీ టైమ్స్ వస్తే త్రీ నైంటీస్ ఎంత అండి? త్రీ నైంటీస్ టూ సెవెంటీ అయిపోతుంది, యాభై అయిపోతుంది కాబట్టి టూ టైమ్స్ ఇస్తుంటే ఎంత? వన్ ఎయిటీ. తీస్తే ఎంత? మళ్ళీ ట్వంటీ, అంటే ట్వంటీ ఉంది కాబట్టి పాయింట్ ఉంటే జీరో. అగైన్ టూ పెట్టుకున్నాం, మళ్ళీ వన్ ఎయిటీ వచ్చింది, రిమైనింగ్ ట్వంటీ కంటిన్యూస్ అయిందా లేదండి? అంటే ఇక్కడ జస్టిఫై అయిందా లేదా? మనం చేసింది కరెక్ట్ ప్రాసెసా కాదండి? ఒక్కసారి మళ్ళీ చూడండి చెప్తున్నాను, దీనికి దీనికి ఉన్న డిఫరెన్స్ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఉన్న నెంబర్కి ఇక్కడ ఉన్న నెంబర్కి ఏంటి డిఫరెన్స్ అంటే zero point four six whole bar, రెండాటికి బార్ ఉంది. ఇక్కడ ఏముంది? Zero point five two, only two మీద మాత్రమే బార్ ఉంది. ఓకేనా? సో టూ మీద బార్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఏం చేసాం, టోటల్గా ఎన్ని ఆటల మీద బార్ ఉందో అన్ని లైన్లు రాసుకుంటున్నాం, మీద నెంబర్ సేమ్ అట్లానే ఉంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఏమైంది, వెర్షన్ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఎలాగా, ఒకదాని మాత్రమే బార్ ఉంది కాబట్టి ఏం చేయాలంటే మొత్తం ఫస్ట్ ఫిఫ్టీ టూ ఉంది కాబట్టి అంటే ఫైవ్ టూ నెంబర్ ఉంది కాబట్టి ఫైవ్ టూ తీసుకున్నాం. ఓకేనా? సో బార్ లేని నెంబర్ ఉంటుంది కదండి, బార్ లేని నెంబర్ ఇదే కదా, ఆ నెంబర్ని మొత్తం నెంబర్లో తీసేస్తాం, అది న్యూమినేటర్ అవుద్ది. ఇంకా డినోమినేటర్ సంగతికి వస్తే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎన్ని ఆటల మీద బార్ ఉంటే అన్ని నైన్లు రాయాలి, ఒకదాని మీద ఉంది కాబట్టి ఒక నైన్. సరే, బార్ లేని సంగతి ఏంటంటే దాని బదులుగా మనం ఏం చేస్తాం, జీరో మెన్షన్ చేస్తాం. ఓకేనా? అంటే టోటల్ ఫ్రాక్షన్ ఏమైందంటే ఫార్టీ సెవెన్ బై నైంటీ. చూసారా ఎంత ఈజీయో? ఇదే మీరు ఇదే క్వశ్చన్ని మీకు ఆ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తే ఎంత స్పీడ్గా చేయగలుగుతారు? ఈసారి ఏం చేస్తాం, ఎలా మళ్ళీ ఎలా చేసుకుని చేయగలుగుతామా, లేకపోతే ఎంత ఈజీగా చేయగలుగుతామా? ఇంత ఈజీ ఫాలో అవుతాం లేదండి. ఇవన్నీ కూడా ఎందుకంటే రేపు పొద్దున్న చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చిన్న చిన్న బ్యాంక్ ఎగ్జామ్లకు కానీ లేకపోతే ఆర్ఆర్బీ ఎగ్జామ్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి చాలామంది, అవునా కదా? అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇస్తారు ప్రిలిమ్స్లోనే, కానీ ఏం చేస్తున్నారు అక్కడ స్కిప్ చేయలేని టైం వేస్ట్ చేసుకుంటారు అనమాట. సో ఇలాంటి ట్రిక్స్ ఫాలో అయ్యారనుకోండి మీరు అక్కడ ఈజీగా గెయిన్ చేయగలుగుతారు, వారికి టైం కూడా సేవ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఫర్దర్గా చూడండి నెక్స్ట్ మోడల్, ఈ మోడల్ ఈ మోడల్ ఒకేలాగా ఉందా? అవునా కదండి? సో ఇది కూడా చేసేద్దాం ఈజీగా. ఎలాగా, two twenty three minus bar లేని నెంబర్ ఎంత, టూ హోల్ బై మనం ఎంత చేయాలి, ఎన్ని నైన్లు చేయాలి, రెండు ఆటల మీద బార్ ఉంది కాబట్టి రెండు నైన్లు వేసుకుంటాం, ఒక దాని మీద బార్ లేదు కాబట్టి జీరో వేసుకుంటాం. ఓకేనా? ఇందులో నుంచి తీసేసేయండి, ఎంత ఉంది, two twenty one whole by nine ninety. If it is cancel cancel it, no problem. So cancel అయ్యే నెంబర్స్ ఉన్నాయనుకోండి క్యాన్సిల్ చేసుకోండి, లేదనుకోండి ఈ ఫ్రాక్షన్ అలాగే మనకి ఏంటి ఆప్షన్లు ఇస్తే అదే ఫ్రాక్షన్ ఐడెంటిఫై చేస్తాం. ఓకేనా? సో ఇది ఎంత ఈజీగా చూసండి, ఎంత మీకు ఎంత ప్రాసెస్ చెప్పాను అక్కడ ఎంత ఈజీగా మార్చాం మనం, చాలా ఈజీగా అయ్యిందా లేదా? ఓకేనా? ఓకే, ఇప్పుడు ఫర్దర్గా దీని సంగతికి వద్దాం. ఓకేనా? ఎలాగండి ఇది, ఇప్పుడు ఇన్నాళ్ళకి zero point zero point zero point zero point zero point అన్నీ సబ్మిట్ చేసాం. మరి ఫోర్ పాయింట్ టూ వన్ అని ఉంది, ఫోర్ పాయింట్ టూ వన్ bar అని ఉంది. మరి వీటి సంగతి ఎలా చేయాలి సార్ అంటే ఫస్ట్ ఫోర్ని అలా ఉంచేసండి, ఫోర్ ప్లస్ రాసుకోండి, Zero point two one bar. ఓకేనా? దీన్ని ఎలా స్ప్లిట్ చేసుకోవచ్చా లేదండి? మనం four plus zero point two one అని రాసుకోవచ్చా లేదా? రాసుకోవచ్చు కదా. అంటే ఈ రెండు కలిపితే వస్తుందా లేదా మనకి? ఓకేనా? ఫోర్ అంటే మనకు తెలుసు కాబట్టి అలా పక్కన ఉంచేసండి, దీన్ని మాత్రం కన్వర్ట్ చేసుకోండి. ఇది ఎలా ఉంది మరి చూడడానికి? సేమ్ ప్రాబ్లం, అవునా కదా? అంటే మనం చేయగలుగుతాం ఈజీగా. సో దీని బదులుగా మనం ఏం రాసుకోవచ్చు? Twenty one by ninety nine అంతే కదా. ఇక్కడ ఏం చేస్తాం? Forty six by ninety nine అలా రాస్తాం, రెండు నాటి మీద బాగుంది కాబట్టి. సో ఇది చేసిన మొత్తం four plus twenty one by ninety nine. ఓకేనా? క్రాస్ మల్టిప్లై అప్లై చేయండి. ఎందుకు సార్ క్రాస్ మల్టిప్లై అప్లై చేయాలంటే ఇక్కడ డినోమినేటర్ ఏమి లేకపోతే ఏమున్నట్టు? వన్ ఉన్నట్టు. అది పీ బై క్యూ ఫామ్, ఏ నెంబర్ అయినా సరే మనం పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చు. అంటే డినోమినేటర్ ఏమి లేనప్పుడు దాని కింద ఏమున్నట్టు? వన్ ఉన్నట్టు. ఓకేనా? సో రెండాటికి ఎల్సిఎం ఏమవుద్ది? నైంటీ నైన్ అవుద్ది. దట్ ఆ టైంలో మనం ఏం చేయొచ్చు? డైరెక్ట్ క్రాస్ మల్టిప్లై చేస్తే సరిపోద్ది కదండి. క్రాస్ మల్టిప్లై చేసేయండి, four into hundred four hundred. కానీ ఎంత తక్కువ? ఇంకా ఒక నాలుగు తక్కువ. ఓకేనా? అంటే ఎంత వస్తుంది? నాలుగు వందల తొంభై, సారీ నాలుగు వందలు కాదు, ఆల్రెడీ మూడు వందల తొంభై ఆరు అంతే కదా. ఒక నాలుగు తగ్గించేస్తాం, వంద నాలుగులు నాలుగు వందలు అవుద్ది. కానీ ఎన్ని వందలు ఇక్కడ ఎన్ని తొంభై సారీ ఎన్ని నాలుగులు ఉన్నాయి? తొంభై తొమ్మిది నాలుగులు ఉన్నాయి కాబట్టి ఒక నాలుగు తీసేస్తే సరిపోద్ది కదా. ఆ నాలుగు తీసేసాను, నాలుగు వందలలోంచి సరిపోయింది. ప్లస్ ట్వంటీ వన్ బై ఎంత వేయాలి? Ninety nine. ఈ రెండు కలిపేసేయండి. One plus six is seven, so two plus nine is eleven, so one one and four whole by ninety nine. అంటే four point two one bar యొక్క వాల్యూ ఎంత అండి? Four one seven by ninety nine. ఓకేనా? సో ఇక్కడ మీకు ఏ నెంబర్ ఇస్తే మనకి ఎందుకండి, అది మనకు కావాల్సింది ఏంటి? మనం ఫోకస్ చేస్తుంది అక్కడ ఓన్లీ బార్ ఉన్న నెంబర్ల మీద. అవి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి మనం ఆల్రెడీ బేసిక్ లెవెల్లో తెలుసుకున్నాం. బేసిక్ లెవెల్లో తెలుసుకున్నప్పుడు ఇక్కడ అప్లై చేయలేమండి, చాలా ఈజీ చేస్తాం. ఓకేనా? So four point two one bar is equal to four one seven by ninety nine. So last sum చూడండి, ఇదే మోడల్ కదా, సేమ్ మోడల్ కదా, మరి చేయగలుగుతామా లేదా? సింపుల్గా రాసేస్తున్నాం చూడండి. త్రీ ప్లస్ రాసుకుంటాం, వన్ సిక్స్ అంటే సిక్స్టీన్ బై నైంటీ నైన్ ఇంతే కదా. ఇక్కడ కూడా మల్టిప్లై చేసేయండి. ఇక్కడ ఏం చేయాలి? త్రీ తగ్గించేయాలి, అంటే two nine seven plus sixteen whole by ninety nine. చూడండి స్పీడ్ చూసారా, ఇక్కడ చేసిన దానికి ఇక్కడ చేసిన దానికి ఇక్కడ ఎంత స్పీడ్ చేస్తున్నాము. నేను ఎంత స్పీడ్ చేస్తున్నానంటే మీరు ఇంకా స్పీడ్ చేయగలుగుతారు, అవునా కదా? సో చూడండి, six plus seven thirteen, three one ten one eleven one one, so three by ninety nine enough. చూసారా ఈ టాపిక్ ఎంత ఈజీగా సాల్వ్ చేసాం మనం. సో మొత్తం ఈ టాపిక్ మనం ఏం నేర్చుకున్నాం? సో డెసిమల్స్ నుంచి ఫ్రాక్షన్కి ఎలా మార్చాలి అంటే దశాంశ రూపంలో ఉన్న వాటిల్ని మనం భిన్న రూపంలో ఏ విధంగా మార్చాలో తెలుసుకున్నాం, అవునా కదండి? అందులోని రెండు మోడల్స్ ఉంటాయని తెలుసుకున్నాం. ఆ రెండు మోడల్ ఏంటి? సో మామూలు నార్మల్ ఫ్రాక్షన్స్ ఇస్తే మనం ఏ విధంగా, సారీ డెసిమల్స్ ఇస్తే ఫ్రాక్షన్స్కి ఏ విధంగా మార్చాలి. సో ఆల్రెడీ మనకు తెలుసు ఫ్రాక్షన్స్ ఇస్తే మనం డెసిమల్స్కి ఈజీగా చేంజ్ చేస్తామని. మరి డెసిమల్స్ ఇచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, ఆ కన్ఫ్యూజ్ పోవడానికి ఈ మోడల్ అనమాట. సో మోడల్ టూలో చూసుకున్నాం, బార్స్ ఇచ్చే నెంబర్స్ కూడా ఏ విధంగా కన్వర్ట్ చేయాలి. సో ఒకదాని మీద బార్ ఉంటే అది ఒక నైన్ రాసుకుంటాం డినోమినేటర్లో. సో రెండు వాటి మీద బార్ ఉంటే రెండు నైన్లు రాసుకోవాలి. అసలు బార్ లేని నెంబర్ ఉందనుకోండి దాని వాల్యూ జీరో జీరోగా మెన్షన్ చేసుకుంటాం. అలాగే సమ్ మోడల్స్ అంటే మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈ క్లాస్ అయిపోయిన వెంటనే విన్న వెంటనే మనం ఏం చేయాలంటే గూగుల్ చేయండి డెసిమల్స్ టు ఫ్రాక్షన్ కన్వర్ట్ చేసే ప్రాబ్లమ్స్ అని చెప్పేసి. సో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారనుకోండి మీకు ఏమవుద్ది, సో ఇప్పుడే విన్న క్లాస్ని అప్పుడు మనం ప్రాక్టీస్ చేసాం అనుకోండి, అది మనకి ఆ టాపిక్ అనేది లైఫ్ లాంగ్ మనకు గుర్తుంటుంది అనమాట. ఓకేనా? సో ఈ టాపిక్ మీకు అందరికీ అంత అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఫర్దర్గా వచ్చిన టాపిక్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you, bye.